హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఇంకా మీరందరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఇంకా welcome to our channel ప్రతిరోజు vlogs. ఇంకా మన ప్రతిరోజు vlogsలో ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే, ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఒక చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మన వీడియోని క్లిక్ చేసిన వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు లైక్ ఇస్తే ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి మాకు అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా మన వ్లాగ్ ఏంటి అంటే, నేను ఈరోజు దోసకాయ టమాటా కూర చేశాను. ఈరోజు ఒక స్పెషల్ ఉంది. స్పెషల్ అంటే ఏంటి అంటే, అమ్మాయి టెన్త్ పాస్ అయిందనమాట. ఇంకా కాలేజీలో చేర్చడానికి అనేసి ఏ కాలేజీలో మనకు అనుకూలంగా మనం ఫీజు కట్టగలిగేలాగా ఉన్న కాలేజీ చూద్దామనేసి నేను పాపను తీసుకొని ఇంకా కాలేజీకి వెళ్ళడానికి రెడీ అవుతా ఉన్నాను అనమాట. పనులు అయితే ఇవాళ త్వరగా పూర్తి చేశాను, fast అన్నం కూర వండాను. ఈ గిన్నెలు అయితే ఇలా చూస్తున్నారు కదా, ఈ గిన్నెలు అంటే వడియాలు వేపడానికి అనేసి నేను తీసి పెట్టాను అనమాట. చూడండి, ఇలా కొంచెం మా సామాన్లన్నీ కొంచెం ఈ అన్నం కూరకి ఉపయోగపడేవన్నీ ఇలా ఒక ట్రేలో పెట్టి ఉంచాను అనమాట. ఇంకా కాలేజీకి వెళ్ళడానికి ఒక రెండు మూడు కాలేజీలు మనకి దగ్గరలో పాప వెళ్ళి రావడానికి ఈజీగా ఉండేలాగా, మనకి ఆటోకి బస్ సౌకర్యానికి రెండింటికి బాగుండే విధంగా చూసుకునేలా కాలేజ్ ట్రై చేద్దామనేసి మేము వెళ్ళడానికైతే ట్రై చేస్తున్నాము. ఇంకా బయలుదేరుతాము. ఇంకా ఉదయాన్నే టిఫిన్ ఏం చేయలేదండి ఈరోజు. ఎందుకు అంటే ఎండలకి బయటికి వెళ్ళి తీసుకురావడానికి పిల్లలు రెడీగా లేరు, అమ్మో అంటున్నారు. ఈ భానుడు ప్రభావం చూసారు ఎలా ఉందో, చాలా తీవ్రంగా ఉందన్నమాట. ఎండకు తట్టుకోలేకపోతున్నాము. ఇంకా అందుకని త్వరగా అన్నం కూర వండేసాను. కొంచెం కొంచెం అన్నం తినేస్తే సరిపోయిద్ది పిల్లలు మేము ఇంకా అన్నమే తింటాం ఈరోజు, టిఫిన్ ఏం లేదండి. చూడండి, దోసకాయ టమాటా అయితే వండాను అనమాట. పొద్దున్నే ఒకేసారి క్యారేజ్ పెట్టేస్తే మా వారు క్యారేజ్ తీసుకెళ్తారు. నేను కాలేజ్కి వెళ్ళి చూసుకొని అమ్మాయికి అంత అడ్మిషన్ కుదిరితే రాయించి ఇంకా మనకి వీలుని బట్టి చేసి అమ్మాయిని ఇంటి దగ్గర వదిలేసి నేను అటున్నట్టు షాప్కి వెళ్తాను అనేసి ఇంకా క్యారేజ్ కూడా ముందుగా ఇలా అయితే కట్టేస్తున్నాను అనమాట. చూడండి, మా వారికి నాకు ఇద్దరికి ఆ క్యారేజ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను, కూర కూడా వేసేస్తున్నాను అనమాట. తర్వాత అన్నం తినేసి మేము బయలుదేరుతాము. ఇంకా ఇది చిన్న vlog అండి ఈరోజు, అసలు టైం కుదరట్లేదు మనకి కంటిన్యూగా vlog పెట్టాలి కాబట్టి నేను ఏదో చిన్నగా వీడియో తీసి పెట్టేస్తున్నాను, అసలు టైం కుదరలేదు పెట్టడానికి. ఇంకా మా మీ కోఆపరేషన్ లేకపోతే మేము ముందుకు వెళ్ళడం కుదరదండి. ప్లీజ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒక్క లైక్ ఇవ్వండి, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మన వీడియో ఇవాళది ఇదేనండి. ఇంకా ఎలక్షన్ టైం కదా, బాబుని కూడా వేరే స్కూల్లో వేయాలి, హై స్కూల్లో. దానికోసం ఇంకొక రోజు వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎలక్షన్ టైంలో అడ్మిషన్లు రాయరంట స్కూళ్ళల్లో, చూద్దాము. దానికోసం ఇంకో రోజు పెట్టాలి మా అబ్బాయి కోసం, మా బుడ్డోడి కోసం. సెవెంత్ అయిపోయింది, ఇంకా హై స్కూల్లో వేయాలి కాబట్టి ఇంకొక హై స్కూల్కి వెళ్ళి అది కూడా చూస్తే అబ్బాయి కూడా అడ్మిషన్ రాపిచ్చేస్తే ఒక పని అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళు శుభ్రంగా చదువుకుంటే అంతకన్నా మనకి ఇంకా కావాల్సిందే ఉంది. మా ముగ్గురు పిల్లలకి మంచి ఫ్యూచర్ ఉండాలని మీలో ప్రతి ఒక్కళ్ళు బ్లెస్ చేస్తే ఖచ్చితంగా అది నెరవేరుతుంది అని నేను ఆశిస్తున్నాను అనమాట. ఇంకంతేనండి మన వీడియో. వీడియో నచ్చితే like, share, subscribe. Bye friends, thank you so much.